ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. కానీ ఇట్లాంటి మా గురువుల వలన మనమందరికి చాలా మార్పులు జరుగుతాయి. మనమందరికి ఇంతకుముందు కూడా మనం చూసినాం, రామరావు మహారాజ్ అట్లా మన దగ్గర ఉంటుండే, వాళ్ళందరూ కూడా ఎస్సీ సోదరులను బాగా తీర్చిదిద్దడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాం. తర్వాత ఎందుకంటే మార్పు సమాజంలో మార్పు రోజు రోజుకు వస్తూ ఉంది, భక్తి కూడా ఎక్కువైతుంది. మీరు చూస్తుంటూ లేదో వెనకటికి తిరుపతి పోయేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటుండ్రి, కానీ ఈ రోజు రోజు నా దగ్గరికి తిరుపతి లెటర్లు మార్చి దాకా బుక్ అయిపోయినాయి ఇప్పుడు దర్శనం గురించి అని చెప్పేసి. భక్తి భావము రోజు రోజుకు సమాజంలో పెరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా అక్కడక్కడ మా ప్రాంతంలో గుడులు ఉండాలి, మా ప్రాంతంలో గుడులు ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అందరూ కట్టుకుంటా ఉన్నారు. అట్లా మా ఆశ్రమానికి కూడా వెళ్ళడం జరిగింది. పండర్పూర్లో నేను ఆ ఆశ్రమం వెళ్తే చాలా చాలా చక్కగా ఆశ్రమం కట్టింది ఆ రోజు. నేను ప్రతి సంవత్సరం వెళ్తా ఉంటాను. టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడికి వచ్చేటప్పుడు మళ్ళీ దర్శనం అయిన తర్వాత వారికి దర్శనం కూడా చేసుకొని ఆ ఆశ్రమంకి వెళ్ళి అక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ ప్రసాదం తీసుకొని వస్తూ ఉంటారు. నా మా ఎంపీ బాగారెడ్డి గారి వాళ్ళ కొడుకు కూడా జైపాల్ రెడ్డి గారు కూడా ఆడికి నాతో పాటు రెండు సార్లు కూడా రావడం జరిగింది. ఆయన కూడా అక్కడ ఆశ్రమంలో డొనేషన్ ఇచ్చిండ్రు. తర్వాత ముఖ్యంగా నా పరిధిలో ఉన్నది ఏంటంటే, మీరు నాకు నారాయణఖేడ్లో మీరు ఆశ్రమం ఏర్పాటు చేసుకున్నారు ఆల్రెడీ, ఇంకా కొంచెం ఇన్కంప్లీట్ ఉంది. దాన్ని ఒక రూల్ ప్రకారం మళ్ళీ చెప్పిన నేను ట్రస్ట్ ఫామ్ చేయమని ట్రస్ట్ ఫామ్ చేసిండ్రు. దాన్ని లీజ్ తీసుకునే విధంగా ప్రభుత్వంతో మనం ప్రయత్నించి కలెక్టర్ గారికి చెప్పి సీసీఎల్ఏకి పోయి రావాల్సి వస్తుంది ఫైలు. మనం ఖచ్చితంగా దాన్ని లీజ్ తీసుకొని మన కార్యక్రమాలు మనం ఆశ్రమాన్ని కాశీనాథ్ మందిర్ స్థలంలో రూపొందించుకుందామని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇక ముఖ్యంగా ఎన్నోసార్లు మనం దీనికి కూడా పోయినాం, మనం ఇది అంతర్గాం ఆశ్రమం కూడా పోవడం జరిగింది. అక్కడ కూడా చాలా అభివృద్ధి చేయడం జరిగింది. చాలా మంది భక్తుల కోరిక మేరకు ఆశ్రమం అభివృద్ధి చేసి పాండురంగని గుడి కట్టిండ్రు. ముఖ్యంగా ఈ రోజు కూడా ఇక్కడ ఈ కార్యక్రమం మా వెంకటరమణారెడ్డి సార్ ఎక్కడికి ఎప్పటికీ గాణగాపురం పిలుస్తాడు, ఆ శ్రీశైలం పిలుస్తాడు, అన్నిటికీ పాదయాత్ర. నేను ఇప్పుడు చెప్తాను, చాలా ఓపిక ఉన్నది నీకు, అన్ని రెండు చోట్లకైతే ఖచ్చితంగా పోతాడు. నాకు తెలిసి గాణగాపురం పోతాడు, తర్వాత శ్రీశైలం పోతాడు, కాశీకి కూడా వెళ్ళిండు, వెళ్ళి వచ్చిండు. ఒకసారి రెండు సార్లు నేను కూడా వారితో పాటు అక్కడ నేను వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. అట్లాంటి భక్తులు ఉండడం కూడా చాలా నిజంగా గొప్ప విషయం, అభినందనీయం. కాబట్టి అట్లాంటి ఇంకా ముందు ముందు కొనసాగించాలి, వారికి మా సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తారని చెప్పేసి చెప్తా ఉన్నాం. తర్వాత ముఖ్యంగా మా గుర్రం మచ్చేంద్ర సోదరుడికి ఒక గుంట భూమి అక్కడ ఆశ్రమంకి ఇచ్చినందుకు నిజంగా సభాముఖంగా మీకు అభినందిస్తా ఉన్నాను నేను. ఇక మేము మీకేం అడగలే అంటున్నారు, మీరు అడగకున్నా సరే నాతో నేనంత నేను కూడా ఆశ్రమానికి నేను నాతో నేనంత సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి చెప్తూ ధన్యవాదాలు అందరికీ, అందరికీ నమస్కారం.